వాళ్ళ
మాట్లాడతారు వాళ్ళ అమ్మే
బోయి సత్యబాబు అన్న, బోయి సత్యబాబు అన్నారు. బోయి సత్యబాబు
అవి ఉన్నాయి.
రికార్డు కూడా ఉంది.
లిస్టు మొత్తం బ్లడ్ టెస్ట్ చేసినవి, వాళ్ళు ఇచ్చిన ఏ ఏ మెడిసిన్ వాడాలో అన్నీ ఉన్నాయి మా దగ్గర.
బిల్లు కూడా ఉన్నాయి. స్టాండింగ్ అన్నారు, మళ్ళీ ఆపరేషన్ స్టాండింగ్ దిబిలా.
అన్నీ ఉన్నాయి.
ఏమడుగుతున్నారు?
మాకు ఎండి గారు సమాధానం చెప్పాలి. చేసిన సర్జరీ చేసిన డాక్టర్ గారు సమాధానం.
లక్ష్మీనారాయణ సార్ రావాలి.
లక్ష్మీనారాయణ గారు, ఈశ్వర్ గారు ఇద్దరు
సార్ రావాలి. లక్ష్మీనారాయణ సార్, నా కొడుకు ఎవరు ట్రీట్మెంట్ చేస్తారు? వాళ్ళు రావాలి, నాకు కావాలి. నేను మాట్లాడాలి. దేని వల్ల తేడా వచ్చిందో నేను మాట్లాడాలి. నాకు సమాధానం
10:30 దాకా కూడా బాగానే ఉంది సార్. 1 కాడ నుంచి ఎర్లీ మార్నింగ్ 1 కాడ నుంచి కూడా నైట్ 1 కాడ నుంచి కూడా కండిషన్ బాగాలేదని చెప్పి అది కూడా మొత్తం తీసేసి మీరు తీసేయమంటే కూడా వెంటిలేటర్ తీసేస్తామని ముందు అర్జెంట్గా తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి, బాడీ తీసుకెళ్ళిపోండి.
బాడీని
ముందు ప్యాక్ మీ అంబులెన్స్ కూడా కావాలంటే మీరు రండి, అక్కడే ఉంది అంబులెన్స్ కూడా రెడీ చేసి పెట్టారు.
ఇంత రచ్చ జరుగుతుంటే అంబులెన్స్ పిల్లల్ని ఎలా పంపిస్తారండి?
ఒంటి గంటకే అప్పుడే తీసుకెళ్ళిపోమంటున్నారు, తీసుకెళ్ళిపోమంటున్నారు.
బిల్లు మేము అలా మోసుకెళ్తున్నాం.
మేమందరమే అప్పటి వరకు ఉన్నాం. పొద్దున్న నుంచి.
చేసిందంతా రాంగ్ ట్రీట్మెంట్ సార్. మేమేంటంటే ఇంకా ఇటు మా బాధ కొద్దీ మేము ఉన్నాము, రాంగ్ ట్రీట్మెంట్ చేసి చంపేశారు సార్. రోజుకో కాంప్లికేషన్ బయటపడేది, రోజుకో కాంప్లికేషన్. మేము వెళ్ళిపోతామని తెలిసి స్టిచ్చెస్ తీసేసి సెకండ్ టైం వాళ్ళే రెడీ చేశారు సార్.
నా పిల్లడు 2 సార్లు ఆపరేషన్, కడుపులో నొప్పి వస్తే 2 సార్లు ఎందుకు చేస్తారండి? పేగు బయటకు పెడతాం రెండోసారి అన్నారు, మరి ఎందుకు చంపేశారండి? 2 సార్లు చేశారండి.
ఇప్పుడు ఎన్నో తారీఖు తీసుకొచ్చారమ్మా మీరు ఇక్కడికి?
మేము 18వ తారీఖు తెచ్చామండి.
తారీఖు తీసుకొచ్చాం.
18వ తారీఖు తెచ్చామండి.
మార్నింగ్ ఆపరేషన్ 13 చేశారు సార్.
అసలు ఆ రోజు నేను
మళ్ళీ సెకండ్ టైం
సెకండ్ టైం కుట్లు తీసేసి 10ంటికి కుట్లు తీసిన వాళ్ళు 3:30కి తీసుకెళ్లారు సార్ రూమ్ లోకి. రూమ్ లోని కుట్లు తీసేసి అలా వదిలేశారు సార్ పిల్లల్ని.
ఆపరేషన్ ఫస్ట్ సర్జరీ ఫెయిల్ అయింది అని చెప్పి మళ్ళీ సెకండ్ టైం మాకు చెప్పకుండా ఇంటిమేషన్ లేకుండానే స్టిచ్చెస్ తీసేసారు సార్. తీసేసి మాకు తీసేసిన తర్వాత ఇలాగా కొంచెం తేడా ఉందమ్మా, ఇప్పుడు మీకు డబ్బులు కట్టకుండానే మీకు తీసి చేస్తాము అని చెప్పి చేసి ఆఖరికి అలా చేశారు. రాంగ్ ట్రీట్మెంట్ చేశారు సార్. ఫస్ట్ నుంచి కూడా డాక్టర్ ఎప్పుడు అడిగినా రెక్లెస్గా సమాధానం సార్. డాక్టర్ గారిని ఎప్పుడు అడిగినా రెక్లెస్సే. సరిగ్గా మాకు అసలు మాకు కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ అనేది సరిగ్గా చెప్పలేదు.
చేసామన్నారు, అది చూపించలేదు సార్. చూపించలేదు మాకు. అసలు ఫస్ట్ ఏం చేశారో చూపించలేదు, నాకు తెలియదు.
ఐసీయూలో ఉంచారు సార్.
ఆపరేషన్ ఫస్ట్ ఫెయిల్ అయింది. సెకండ్ టైము మాకు ఇన్ఫార్మ్ చేయకుండానే వాళ్ళంతా వాళ్ళే ఓపెన్ చేసేసి మాకు ఇలా చేయండి అమ్మా, డబ్బులు మీరు కట్టవసరం లేదు, మీరు డబ్బులు ఏం కట్టవసరం లేదు, అన్నీ మేమే పెట్టుకుంటాం అని చెప్పి ఈ విధంగా చేశారు.
ఇంకా కావాలి,
ఫస్ట్ నుంచి కూడా డాక్టర్ కానీ మిగతా స్టాఫ్ కానీ మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇవ్వలేదు సార్. ఎప్పుడు ఇవ్వాల? అవును, వెంటనే అయిపోయింది, నిదానంగా మెరుగు అవుద్దని చెప్పని
కుట్లు కూడా తీసి ఏలు పెట్టి పొట్టలో ఏలు పెట్టి గెలికేవాడంట.
అదే
అమ్మా నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, నేను తట్టుకోలేకపోతున్నానమ్మా ఈ ట్రీట్మెంట్ కి. రోజు కుట్లు నేను నొక్కి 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 పొట్టంతా ఇది మొత్తం కొల్ల అయిపోయింది సార్. ఇది మొత్తం ఇక్కడ నుంచి తోలు ఊడిపోయింది సార్. ఇక్కడ చేస్తే ఇదంతా
కడుపులో ఇక్కడ ఆపరేషన్ అయితే మొత్తం పైన చేశారు సార్ ఆపరేషన్ మొత్తం.
ఇది మొత్తం తోలు
కావాలంటే చూడండి బాడీని, బాడీ ట్రీట్మెంట్ కుట్లు కూడా ఉన్నాయి, చూడండి.
ఇప్పుడు దేనివల్ల అండి?
ఇక్కడ మెడ దగ్గర కూడా సూది పెట్టారు సార్. చేతులకి
అంత సీరియస్ అయినప్పుడు ముందు చెప్పాలి కదా.
పైకి తీసుకెళ్తాను, పైకి తీసుకెళ్తాను.
కొంచెం ఇటు పెట్టండి.
గణేష్ అనే 20 సంవత్సరాల యువకుడు గత 13 రోజుల క్రితం కడుపుల నొప్పి పేరు కారణంగా ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మొదట పేగు సంబంధించిన ఆపరేషన్ చేశామని చెప్పారు. వారం రోజులు మేము డిశ్చార్జ్ చేసేస్తామని చెప్పి డాక్టర్లు మరి తల్లిదండ్రులు చెప్పారు. వారం రోజులు కాదు, ఇప్పటికి 13 రోజులు అయింది. ఈ 13 రోజుల తర్వాత మధ్యలో ఈ ఆపరేషన్ ఫెయిల్యూర్ అయింది. దీనికి మరలా రీఓపెన్ చేసి మళ్ళీ ఆపరేషన్ చేయాలని చెప్పి మళ్ళీ రెండో ఆపరేషను వాళ్ళు చేశారు. చేసిన 24 గంటల్లోనే ఆ గణేష్ మరణించడం జరిగింది. దీనికి వారు తీసుకున్నటువంటి వైద్య విధానంలో ఉన్న లోపాలు, అలాగే వారు తీసుకున్నటువంటి తప్పుడు చర్యల కారణం అని చెప్పి తల్లిదండ్రులుగా అలాగే బంధువులుగా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న రాత్రి 2:30 3 గంటలకు జరిగిన మరణానికి సంబంధించి ఇంతవరకు ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఎండీ కానీ అలాగే డాక్టర్స్ కానీ వచ్చి తల్లిదండ్రులకి కుటుంబ సభ్యులకి దాని కారణాలు ఏంటి అనేది ఇంతవరకు చెప్పకుండా వాళ్ళు దాట వేయడం అంటే దీని అర్థం ఏంటి?
అంటే ఈ గణేష్ మరణం యొక్క వైద్యంలో ఉన్నటువంటి లోపాలే కారణమా, మీ నిర్లక్ష్యం కారణమా, ఏంటి కారణం? ఇప్పటికే 4 లక్షల రూపాయల దగ్గరగా ఈ వైద్యానికి ఈ హాస్పిటల్ వాళ్ళు వసూలు చేశారు వాళ్ళ దగ్గర. కాబట్టి దీని మీద వెంటనే ఇటువంటి తప్పుడు వైద్యాలతో ప్రజల ప్రాణాలు బలికొన్నటువంటి ఈ విషయాల మీద జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. వెంటనే ఇటువంటి హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.